Hi, hello, good morning. Welcome to mana telugammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మా టెర్రస్ గార్డెన్ని సింపుల్గా చూపిద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా మా ఇల్లు కట్టి ఒక టూ ఇయర్స్ అవుతుందండి. ఈ కన్స్ట్రక్షన్ టైంలోనే నేను ఈ టెర్రస్ గార్డెన్ని ప్లాన్ చేసుకున్నాను. యాక్చువల్గా నాకు terrors garden ఇంట్రెస్ట్ ఉన్నా ఇంట్లో అంత సపోర్ట్ లేకపోయేసరికి ఫస్ట్ మానేద్దాం అనుకున్నాను. కానీ ఫైనల్గా నే నేను అనుకున్నదైతే జరిగిందండి. చూశారు కదా, దీనికి నేను ఎలా ప్లాన్ చేసుకున్నాను, విడ్త్ హైట్ ఎలా తీసుకున్నాను అనేది మీకు ఇంకో వీడియోలో చెప్తాను. ఇందులో అయితే నేను కొన్ని పళ్ళ మొక్కలు, వెజిటబుల్స్, ఇంకా ఈ మునగ మొక్కను కూడా వేసానండి. చూసారు కదా, మునగ మొక్క మునక్కాయలు కాసింది. ఈవినింగ్ టైంలో పైకి వస్తే చాలా ప్లెజెంట్గా ఉంటుందండి. అదేమో కాకరపాదు. ఇది రీసెంట్గానే స్టార్ట్ చేశాను కాబట్టి ఇంకా ఏళ్ళు స్టార్ట్ అవ్వలేదండి, కొంచెం కొంచెం స్టార్ట్ అవుతుంది. ఇది కాశీరేగు చెట్టు అండి. అక్కడక్కడ ఒక ఫైవ్ సిక్స్ కాయలు కాసినాయి అంతే. ఇంకా నెక్స్ట్ సపోటా, జామ, ఇలా ఫ్రూట్స్కే ప్లాన్ చేసుకున్నానండి ఈ ఈ బ్లాక్ మాత్రం. దీనికోసం నేను విడ్త్ హైట్ కొంచెం పెద్దగా పెట్టించుకున్నాను. జామ మొక్క మాత్రం ఈసారి పూత బాగా వచ్చిందండి. ఇదే ఫస్ట్ టైము, మరి చూడాలి ఎలా కాస్తుందో. ఇదండి మా టెర్రస్ గార్డెన్. ఎలా ఉంది? ఈ రెండు బ్లాక్స్ కాకుండా ఇంకొక సింగిల్ బ్లాక్ కూడా ఒకటి కట్టించానండి. అది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇదే అది చాలా సింపుల్గా చాలా చిన్న బ్లాక్ ఒకటి కట్టించాను. త్రీ బై త్రీ అనమాట అది. డెప్త్ త్రీ విడ్త్ త్రీ అవుతుంది దీంట్లో. దీంట్లో కొంచెం పాలకూర, వంగ, పచ్చిమిర్చి ఇలా వేసానండి. ఇది ఫస్ట్ టైం కదా, అంత ప్లానింగ్ లేదు. నెక్స్ట్ టైం నుంచి కొంచెం సాయిల్ లూజ్ చేసి ప్రాపర్గా ప్లాన్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇవి వచ్చి మందార మొక్కలండి. ఇవి ఫ్లవరింగ్ ప్లాంట్స్ ఓన్లీ ఇటు సైడ్. Thanks for watching అండి. మళ్ళీ కలుద్దాం. Have a nice day.